ఎందుకో తెలియదు కానీ బయట వ్యక్తులకి ఇచ్చేటటువంటి మర్యాద కావచ్చు, బయట వ్యక్తులకి మనం ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ కావచ్చు, మన కుటుంబ సభ్యులకి, మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి ఎంత మాత్రం ఇవ్వం. అది మంచిదంటారా? ఎందుకంటే తల్లిని తండ్రిని గౌరవించాలి. మన అన్నదమ్ములతో ఒకరికొకరు మనం ప్రేమగా ఉండాలి. అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, ఒకరి మీద ఒకరికి ప్రేమానురాగాలు ఉండాలి. కుటుంబం అంతా సస్యశ్యామలంగా సంతోషంగా వర్ధిల్లాలంటే ఒకరికొకరు మంచిగా సఖ్యతగా మాట్లాడుకోవాలి, స్నేహంగా మాట్లాడుకోవాలి, ప్రేమ పూర్వకమైనటువంటి వాతావరణమే ఉండాలి. నాన్న ఏదైనా మనకి చెప్పాడంటే అందులో మనకి గద్దింపు మాత్రమే కనపడుతుంది, కానీ అతని ప్రేమ కనపడదు. అతను గద్దించాడంటే సక్రమమైనటువంటి మార్గంలో మనల్ని పెట్టడం కోసమే గద్దిస్తాడు అనేటటువంటి విషయాన్ని మనం విస్మరిస్తాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఎందుకంటే బాధ్యతగా పెంచుతుడు నాన్న, ప్రేమగా పెంచుతుంది అమ్మ. ప్రేమని, కరుణని, దయని అందిస్తుంది అమ్మ. నాన్న గద్దింపుతో సక్రమమైనటువంటి మార్గంలో మనల్ని నడపటం కోసమే ఆయన కోపంగా నటిస్తాడు. అంతేకాని మన మీద ప్రేమ లేకపోవటం కానీ కాదు. ఎందుకంటే మన ప్రతి నరంలో ప్రవహించేది మన నాన్న బ్లడ్డే. అలాంటప్పుడు మనల్ని ఎందుకు శిక్షిస్తాడు? రక్షించాలని చెప్పేసి ఆలోచన చేస్తాడు. మనం తప్పు చేస్తే కఠినంగా మందలించేది కూడా మన నానే. ఆ కఠినత్వంలో కరుణ దాగి ఉంటుంది మీరు గమనిస్తే. అలాంటి కరుణ కలిగినటువంటి కఠినత్వంతోనే మనతో వ్యవహరించి మనల్ని సన్మార్గంలో పెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తాడు నాన్న. ఎంతో సాక్రిఫై చేస్తారు పిల్లల కోసం తల్లిదండ్రులు. సాలి సాలని తిండి తింటారు, నిద్ర కూడా సరిగా పోరు. చిన్నప్పుడు మనం మారం చేస్తూ ఏడుస్తూ ఉంటే మనం బుజ్జగించటం కోసం ఆ సమయం అంతా కేటాయిస్తుంటారు. అయినా వాడు కంటి నిండా నిద్రపోరు, కడుపు నిండా ఫుడ్ తినరు. మనకేదన్నయ్యి చిన్నప్పుడు మనం విలవిలలాడితే కన్న తల్లిదండ్రుల మనసు తల్లడిల్లిపోతుంది. కాబట్టి అమ్మా నాన్నల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, కుటుంబ వ్యవస్థ మొత్తాన్ని కూడా మనం ప్రేమించి ఒకరికొకరు రెస్పెక్ట్గా ఉంటే ఆ కుటుంబం ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, విజయం సాధిస్తుంది, అన్ని విషయాల్లో కూడా విజయం సాధిస్తుంది. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా కక్షలు, కార్పణ్యాలు ఉన్నాయి, ఈగో ఫీలింగ్స్ ఉన్నాయి. అలా ఉండొద్దు. అందరూ సఖ్యతగా జీవించి ఆనందంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మీ అమ్మ మీ నాన్నతో మీరు ప్రేమగా ఉంటున్నారా? ఆలోచన చేయండి. ఎందుకంటే హైదరాబాద్లో కావచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీలో కావచ్చు, మీరు జీవిస్తూ ఉంటారు ఉద్యోగరీత్యా.
ప్రేమగా ఫోన్ చేసి అమ్మా నాన్నకి ప్రతిరోజు 24 గంటలుంటే 24 గంటల్లో కనీసం ఒక 20 నిమిషాలైనా సరే అమ్మా నాన్నతో ప్రేమగా మాట్లాడండి. అన్నం తిన్నారా, సమయానికి మందులు వేసుకుంటున్నారా అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళ కొండంత అండగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతోనే తలమునకలవుతూ బిజీగా ఉన్నటువంటి యాంత్రిక లైఫ్లో అమ్మా నాన్నతో మనం ప్రేమగా ఉండకపోతే మన జన్మే వ్యర్థమని నేను అంటాను. ఇది మంచి విషయాలు, మంచి మాటలు అనుకుంటే దయచేసి లైక్ చేయండి, ఒక ఇద్దరికైనా షేర్ చేయండి. మీ కుటుంబాలు బాగుంటేనే మరి సమాజం బాగుంటుంది. మీ కుటుంబాలు ప్రేమగా ఉంటేనే మీరు సంతోషంగా జీవించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలానే మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై హింద్.